ఈరోజు వాక్యం: నా నామమందు భయభక్తులు గలవారగు మీకు నితి సూర్యుడు ఉదయించును. మలాకీ నాలుగు రెండు. దేవుని వాక్యం చెబుతోంది, భయభక్తులు గలవారికి నితి సూర్యుడు ఉదయిస్తాడు. దీని అర్థం ఏమిటంటే, మనం దేవుని పట్ల గౌరవం, భక్తి, విశ్వాసం కలిగి ఉన్నప్పుడు ఆయన మన జీవితంలో వెలుగును, ఆరోగ్యాన్ని, శాంతిని, విజయాన్ని ప్రసాదిస్తాడు. నితి సూర్యుడు అంటే యేసుక్రీస్తే. ఆయన మన హృదయ చీకట్లను తొలగించి కొత్త ఆశ, నూతన జీవితం ఇస్తాడు. మనం ఆయనలో నడిస్తే ఎలాంటి సమస్య, చీకటి, నిరాశ మనపై ప్రభావం చూపలేవు. యేసు మనకు నిత్యకాంతి, నిత్యశ, నిత్య జీవితం. కాబట్టి ఈ రోజు మనం దేవునికి భయభక్తులు చూపుతూ ఆయన మార్గంలో నడుద్దాం. అప్పుడు నితి సూర్యుడు మన జీవితంలో ప్రకాశిస్తాడు. దేవుడు మీకు ఆశీర్వదించుగాక. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.